వస్తున్నాయి, ఏ ఏ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి మన విశాఖపట్నంలోనే ఒక మంచి యూనివర్సిటీ కూడా వస్తుంది. సార్ ఇలా ఎప్పుడైతే ప్రాజెక్టులు వస్తున్నాయో ముందుగా తెలుసుకొని అక్కడ పెట్టుబడులు పెడితే అవి మంచి సక్సెస్ అవుతాయి. మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా భవిష్యత్తులో పది రూపాయలు అవుతుంది, ప్రతి పది రూపాయలు వంద రూపాయలు అవుతుంది, ప్రతి వంద రూపాయలు వెయ్యి రూపాయలు అవుతుంది. ఇలాగ ఎంతైనా పెరుగుకుంటూ వెళ్తుంది. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే హైవేలు పడకముందు ఒక రేటు ఉండేది, తగరపువలస కానీ ఇంక ఎక్కడైనా సరే పెద్ద పెద్ద రోడ్లు రాకముందు ఎందుకు భోగాపురంలో రెండు వేలు మూడు వేల రూపాయలు గజం ఉండేది. ఈరోజు పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేల రూపాయల రూపాయలు కూడా గజం అమ్ముతున్నారు. ఇంకా భోగాపురం ఎయిర్పోర్టు పనిలో ఉండగానే ఇంత రేటు పెరిగింది. సో నేనేమంటున్నానంటే ప్రాజెక్ట్స్ ఎక్కడ వస్తున్నాయి ఈ ఎంక్వైరీ చేసుకోవాలి ఫస్ట్. ఇలాంటి ఎంక్వైరీస్, ఇలాంటి ప్రాజెక్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు ఇస్తూనే ఉంటాను. అయితే ఈరోజు